హ్మ్.
ఆ? మొగుడికంత ప్రమాదం జరిగితే ఆవిడ కంటెమ్మట నీటి చుక్క రానిలేదు ఆ, మన మిడిల్ క్లాస్ వాళ్ళలాగా ఏమండే అని గుండెలు బాదుకోవడాలు అవి లేవు పిన్ డ్రాప్ సైలెన్స్ అంతే
నిజమా?
ఉమ్.
మరి
ఉమ్, ఉమ్.
హ్మ్.
ఏమిట్రా సై, ఆ క్లాసే వేరు.
క్లాసా? మీకేమైనా పిచ్చా? మొగుడు పిల్లలు మాట్లాడుకోవట్లేదు, కొడుకైతే బయట వాళ్ళలాగా వచ్చి బొకేస్తాడేంటి? ఇంకా బామార్తగాడు అంటారా, రౌండ్ ఫిగర్ రౌండ్ ఫిగర్ అంటూ మొత్తం ఆస్తికి రౌండ్ వేసేస్తున్నాడు అద్దబ్బా.
వాళ్ళ గోల మనకెందుకురా? ఏమిటో.
ఏంటి అబ్బా కొడుకులు కొట్టుకోకుండా ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు?
ఏమీ లేదే, వాడు ఆ ఇంటి గురించి అడిగితే అది ఇల్లు కాదు గుడి, అక్కడ ఉండేది శివపార్వతులు విదౌట్ నంది, లక్ష్మీనారాయణులు విదౌట్ పాము అని అంటున్నాను, నువ్వు వచ్చావు అంతే.
ఓ.
ఏంటది గుడే? మరి మీరెవరు? పూజారి వితౌట్ పిలక? ఒక్కడు సరిగ్గా లేడు అక్కడ. ఇలాగే వదిలేస్తే మా నాన్న చచ్చిపోతాడు.
మీ నాన్న మీ నాన్న మీ నాన్న ఏంట్రా? మీ నాన్న నేను. ఇంకోసారి ఆ మాట అన్నావంటే మీ అమ్మని పొడిచి నేను పొడుచుకుని చచ్చిపోతా, గాడ్ ప్రామిస్ చెప్తున్నా.
మధ్యలో మా అమ్మ ఎందుకో?
నేను చేస్తానంటే పట్టించుకోవుగా.
హ్మ్.
మళ్ళీ గ్యాప్ ఇచ్చావు ఎందుకురా?
నేను ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా.
ఏమైంది?
నాన్న గుండు పట్టేసింది.
నీళ్లు తాగించు.
అదే చేస్తున్నా. తాగు తాగు. రోజు సాయంత్రం నీ కొడుకు సమోసా తిన్నాడా షెట్లు ఆడాడా అని పాతికేలుగా చూసుకుంటూ వచ్చావు కదా. ఇప్పుడు నేను కూడా వెళ్ళి మా నాన్న ట్యాబ్లెట్లు వేసుకున్నాడా టెన్నిస్ ఆడాడా అని చూసుకుని వస్తాను.
ఏ,
వాల్మీకి రిలాక్స్ రిలాక్స్. నీ యువరాజు ఎలా ఉన్నాడో నువ్వు వెళ్ళి చూసుకోవచ్చు, కానీ మా బాబు అక్కడ రాజు, ఆయన ఎలా ఉన్నారు నేను చూసుకోకర్లా.
నువ్వు రామచంద్ర ఒక రూమ్లో ఉంటేనే కలిసిపోతారేమో, రక్తం కదరా లాగేసుకుంటారు. ఆ భయంతోనే నిన్ను వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా ఎప్పుడూ వెళ్ళనివ్వలేదు నేను. అయినా ఒకసారి నువ్వు వెళ్తే ఊరుకుంటావేంటి? చెప్పు కంటుకున్న బబుల్గం లాంటోడువిరా నువ్వు, చచ్చినా వెళ్ళనివ్వను.
నువ్వు చేస్తే నన్ను ఎవడు తీసుకెళ్తాడు? తీసుకెళ్తుంది నువ్వే.
నేనా?
రేపే.
ఏ? ఆ?
కొన్నాళ్ళు మీరు టీ షర్ట్స్ వేసుకోపోతే బెటర్ సార్ ఇలా షర్ట్సే వేసుకోండి హ్మ్?
ఏ ఏవంత ఏజ్ అయిపోయిందని టీషర్ట్ వేసుకోకూడదు మా అల్లుడు?
స్టార్ట్ చేశాడు. ఏ అసలు టీ షర్ట్కి దానికి ఏంటి సంబంధం అండి? నువ్వు లాల్ చేసుకున్నంత మాత్రం నీకు ఏమైనా పెద్దరికి వచ్చిందా? నువ్వు నీ పిల్ల. Not worth it doctor sir shirt.
Um.
టీ షర్ట్
హ్మ్?
మజిల్ స్ట్రెయిన్ అందుకే No.
ఓ
అర్థం చేసుకోరు. కారణం మీరు షార్ట్ చేసుకుని తిరగండి పిక్కల గాలి తగులుతుంది. మీ గురించి కాదు సార్.
ఏంటి?
మళ్ళీ ఏంటి పీకే పీకే పీకే
ఏ
Sir sir
పీకే
hello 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 I you okay?
sir sir
I'm okay sir. ఇప్పుడు సార్ పక్కన ప్లెజెంట్గా ఉండే మనుషుల్ని పెడితే మంచిది ఎస్పెషల్లీ మన లాంటి వాళ్ళు కాకుండా.
నేను
లైక్ మొన్న ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చాడే కుర్రోడు, అలాంటి అలాంటి ఏంటి ఆయనే పెట్టండి. ఉమ్.
వాల్మీకి.
రామ్మా.
సార్.
చూసారా, ఆ కుర్రోడి పేరు చెప్పగానే మీ అల్లుడు బీపీ వన్ ట్వంటీ ఎయిటీ అయిపోయింది. ఇదిగో ఇదిగో చూసింది చాలే
టాబ్లెట్స్ వేసుకుంటే బీపీ తగ్గుతుంది, కానీ వాడొస్తే ఏమవుతుందని డాక్టర్ గారు?
సవా లక్ష అవుతాయి సార్. సినిమాలో మాత్రం తండ్రి వస్తే పిల్లోడికి జ్వరం తగ్గిపోతుంది, తల్లి వస్తే ఆరోగ్యం తిరిగి వస్తుంది. అలాంటివి చూపిస్తే నమ్ముతారు. నాలాంటి ఎంబీబీఎస్ ఎండి ఎఫ్ఆర్సిఎస్ లాంటి డాక్టర్ చెప్తే అసలు నమ్మరు, ఉల్టా అరుస్తారు.
సార్.
Don't
హ్మ్. మరి నిన్న వాడెందుకన్నా
చెప్పు
చెప్తానండి
హ? అన్నావా లేదా
అప్పుడు అన్నానండి ఏ మనుషులు మారరా మారే అవకాశం ఇవ్వరా డాక్టర్లు డ్రైవర్లు ఒకటేరా వాళ్ళకి పిల్లలు ఉండరా ఆ?
అరిచి అరిచి వీడికి బీపీ ఎక్కువేలా ఉంది వెళ్ళి మీ వాడిని తీసురా
అది వాడు ఇప్పుడు ఆఫీస్లో ఉంటాడు
పర్మిషన్ తీసుకోమనండి సెలవు పెట్టమనండి
అది గవర్నమెంట్ ఆఫీస్ కాదు ఊరికే సెలవు ఎందుకు ఇస్తారు?
ఏదో ఉద్యోగం మారేమనండి సార్, పీడా పోద్ది.
మానేస్తే ఏం తింటాడు డాక్టర్ గారు?
మా ఇంటికి పంపించమనండి సార్ కుంభాలు కుంభాలుగా బిర్యానీ పెడతాను
ఉద్యోగం ఏముందయా మనమే ఇద్దాం అయినా వాడిని ఎప్పుడు తెమ్మన్నా ఏదో ఒకటి చెప్తావు వాడిని ఇక్కడ రానివ్వవా ఏంటి నీ ప్రాబ్లం?
ఇద్దాం ఏంటి నీ ప్రాబ్లం?
నాకేం ప్రాబ్లం ప్రాబ్లం ఏం లేదు నాకు.
మరి ఫోన్ చేయండి.
అది బ్యాటరీ కొంచెం లోగా ఉంది పాత ఫోన్ నేను చేస్తా
నంబర్ చెప్పండి నేను ట్రై చేస్తాను హలో చేస్తాను చేస్తానని బయటకు వెళ్తారేంటి?
బయట సిగ్నల్ బాగుంటుందని.
ఆ, మీరు తొందరగా ఫోన్ చేస్తే నా లైఫ్ బాగుంటుంది ప్లీజ్.
ఏం నోర్రా నీది? నిన్నన్నావు ఇవాళ వచ్చేయమంటున్నారు. ఆ, ప్రతి యదవకి ఓ రోజు వస్తుందని ఇవాళ నీ రోజు. వాళ్ళు వచ్చేయమంటే మాత్రం నేను రానిస్తానా ఏంటి? ఫోన్ చేశాను, అవుట్ ఆఫ్ కవరేజ్, ఎంక్వైరీ చేశాను, అవుట్ ఆఫ్ స్టేషన్ అని ఏదో ఒకటి చెప్పేస్తాలే.
ఈసారి నువ్వు రాకపోతే డాక్టరే వచ్చేస్తాడు.
లోపల డాక్టర్ ఉన్నాడని నీకెలా తెలుసురా? రే ఎక్కడున్నావురా నువ్వు?
కుంటడం ఆపి ముందు తలెత్తి చూడు.
రేయ్ రేయ్ ఆ డాక్టర్ ఏంట్రా మొన్న నీ పేరెత్తితేనే తిట్టాడు ఇప్పుడు నీ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లాగా బ్యానర్లు కట్టి పేపర్లు చింపి ఎగరేస్తున్నాడు.
ఆ, రిలాక్స్. ఆడు కొడుకుని కిడ్నాప్ చేస్తే ఆ మాత్రం రియాక్ట్ అవడా?
హ్మ్? కిడ్నాప్ చేసావా?
ఆ, వీడే.
ఈ ఆలు బొండనా?
సార్ ఎంతసేపు సార్ వెయిటింగ్ మీ కొడుకు
తెచ్చేస్తున్నామండి. డాక్టర్ ఒకడు చంపేస్తున్నాడు. రండి స్వామి, రండి. మావాడు
మావాడు I can't వన్ సెకండ్లో ఒకటి ఉంటాను.
రిలాక్స్. tea బంక్లో ఉన్నాడు. ఉమ్, టీకి డబ్బులు ఇవ్వాలి.
నేను ఇచ్చేస్తాను.
ఆ, నా హెడ్ ఫోన్స్ ఆడి దగ్గర ఉన్నాయి.
కొత్తవి కొనిస్తాను. కిడ్స్ని కిడ్నాప్ చేసి నాప్ తీసుకునే క్రిమినల్స్ రా మీరు. ఛీ.
మీ నాన్న పెళ్లి కూతుర్ని దాచినట్టు దాచాడు నిన్ను. సరిగ్గా చూడలేదెప్పుడు. ముందుకురా. బావున్నాడు గట్టోడివి. ఆ రోజు నువ్వు మోసింది మా అల్లుణ్ణి కాదు ఈ ఇల్లు ఆ ఏఆర్కే కంపెనీ మా ఆశలు అన్నీ. మా మనవరాల దగ్గరే కదా నువ్వు పనిచేసేది?
ఆ, అవును సార్.
ఇస్తోందా?
ఆ, ఆ, పాతికన్నారు.
ఎంత?
కటింగ్లు షటింగ్లు ఫటింగ్లు పోగా చేతిలో ఒక ఇరవై పెడుతున్నారు.
ఓహో నేను యాభై ఇస్తా వచ్చే.
సార్ సార్ అంటే పిల్లలకి ఒకేసారి అంత డబ్బులు ఇస్తే పాడైపోతారు సార్.
సార్
ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు నువ్వు డబ్బులు ఇస్తే పాడు చేసినట్టు, మేమిస్తే బాగు చేసినట్టు.
అది కా-
నువ్వు వచ్చే.
వచ్చేస్తాను సార్.
ఆ, నీకు నచ్చిన రూమ్ చూసుకుని టేబుల్ వేసుకుని కంప్యూటర్ పెట్టుకుని కూర్చో.
ఆ, ఆ, ఆ. ఓకే సార్. ఆ, ఏం చేయమంటారు సార్?
ఏం చేస్తాడు సార్? అదే అంటున్నాను.
ఇంటర్నెట్లో అమ్మాయిల బొమ్మలు చూస్తాడు. ఆ తర్వాత లీజర్గా ఆలోచిద్దాం ఏం చేయాలో.
షో సార్. ఇంట్లో చాలా మందితో పరిచయం పెంచుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
ఏ పని చేసినా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అబద్ధాలు ఆడేవాళ్ళంటే నాకు అసహ్యం. ఏంటి?
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అంతే. వెళ్ళిపోండి.
వర్గానికి ఇన్స్పిరేషనా? ఏంటి? హలో.
ఏం మేడం బాగున్నారా? ఏం నన్ను గుర్తుపట్టలేదా? రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మొన్న మా మేడం ఎంగేజ్మెంట్ హోటల్కి వచ్చాను గుర్తుపట్టారా?
Hi how you?
ఆ,
All okay?
అబ్బే నేను మీకు ఇంచు కూడా గుర్తులేదు నాకు అర్థమైపోతుంది. వద్దులే సర్దద్దు ఇంకా బాగోదు వదిలేండి.
So sorry bad memory you know.
అబ్బే నేనే ఫీల్ కాలేదు పర్లేదు ఇప్పుడు చిరంజీవి గారు జనాన్ని చూసి చేతులు ఊపుతారు అలా అని వాళ్ళందరిపై నాకు తెలుసా ఏమిటి?
Yeah.
మీరు కూడా అంతే, మీరు మెగా మేము మీకు బాగా.
Hey గాడ్.
చూడు నాకు కూడా ఫాలోయింగ్ ఉంది
ఓ హలో మరి నిజం చెప్పాలంటే మీరు చూడటానికి అబవ్ యావరేజ్గా ఉన్నా సూపర్ సెక్సీగా ఉన్నారు.
Really?
నమ్మండి. అబ్బా ఫ్యాన్స్ని కొట్టకండి మ్మ్.
Such a naughty boy you are.
ఏ ఆయేగా అప్నా టైం ఆయేగా ఆ?
తమ్ముడు డ్రామా.
ఆ, చెప్పన్నయ్య.
ఆ పిల్ల చూసావా కత్తిలా ఉంది.
నేను ఆ కామెంట్ చేయలేనులే కానీ నువ్వు చెప్పు.
ఈ ఐదు వందలు ఉంచి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ బాబు కాకుండా క్లోజ్ రిలేటివ్స్ ఎవరు ఉంటే చెప్పు మంచి ఫ్రెండ్షిప్ చేసేద్దాం.
ఆ, కుదరదు.
ఏ?
నేను ఆ పిల్ల మేనమామని.
ఆ? అయ్యో సారీ అండి మీ నిక్కరు వాటం చూసి పనోడు అనుకున్నాను
ఓటమా అంటే ఇంట్లో కూడా త్రీ పీస్ సూటేసి తిరగాల?
వా
ఇల్లు ఎలా ఉంది
బ్రహ్మాండంగా ఉంది కానీ నచ్చందల్లా మీరందరూ ఉండి కూడా ఆయన మీద అటాక్ జరగడం ఏంటా అని అయినా పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు వదిలేశారు ఆ?
ఇచ్చాన్రా అమ్, ఇచ్చానయ్యా.
రా పర్లేదండి పెద్దాను కదా కమిట్ అయిపోయారు పైగా
అవతలవాడు కూడా తక్కువవాడు కాడు ఎవిడెన్స్ లేవి సరిగ్గా లేవు అందుకనే అరెస్ట్ చేయడానికి పోలీసులు కూడా భయపడుతున్నారా
పోలీసులు భయపడితే మనం వెళ్ళి మాట్లాడదాం.
మాట్లాడేద్దామా?
ఆ.